హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇవాళ అయితే రొట్టెల పండుగ గురించి చేస్తున్నాను ఈ వీడియో. చూసండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
హాయ్ అండి, హాయ్, బాగున్నారా అందరూ? ఇప్పుడైతే నేను రొట్టెల పండుగకి వెళ్తున్నానండి. అసలు రొట్టెల పండుగ అంటే ఏంటక్క, ఏంటి మాకు చెప్పు అని చాలామంది అడుగుతున్నారు. సో రొట్టెల పండుగ అంటే ఏంటంటే, ఈ మాసంలో పీర్లు అంటారు కదా, వాళ్ళ హస్తాలు పడతాయి అన్నమాట. అక్కడ మాకు ఇక్కడ చెరువు ఉంది కదా, ఆ చెరువులో వాళ్ళ హస్తాలు పడతాయి. ఆ హస్తాలు పడ్డాక ఆ నీళ్లు పవిత్రం అవుతాయి. అక్కడ నీళ్ళ దగ్గర మునిగి ఈ చపాతీలు ఎవరైతే తీసుకుంటారో, అంటే రొట్టెలు తీసుకొని మనకి ఏ కోరిక ఉండి మనం దాన్ని తింటామో ఆ కోరిక అయితే నెరవేరుతుంది 100% అనమాట. అది పండుగ. అసలు ఈ పండుగ ఎలా వచ్చిందో చెప్తాను. పూర్వకాలంలో ఒక మహారాణి ఉండేవారనమాట, ముస్లిం మహారాణులు అనమాట. ఆవిడకి అనారోగ్యం చేసింది. అనారోగ్యం చేస్తే అప్పుడు ఆవిడతో ఎవరో చెప్పారంట, ఇలాగా ఈ టైంలో ఆడ హస్తాలు పడతాయి, మీరు ఆరోగ్య రొట్టి దొరుకుతుంది, దాన్ని తీసుకొని తినండి, దాన్ని పట్టుకొని తినండి, ఆ సన్నిధిలోనే తినండి, మీకంతా మంచి జరుగుతుంది, ఆరోగ్యం బాగుపడుతుంది అంటే అప్పుడు ఫస్ట్ ఈ రొట్టెల పండుగ అనేది స్టార్ట్ అయింది. ఫస్ట్ ఫస్ట్ ఆవిడ చపాతీలో ఆకుకూర పెట్టుకొని తిన్నారనమాట. ఆరోగ్య రొట్టి అదొక్కటే ఉంది ఫస్ట్. ఆమె ఆరోగ్యం కోసము ఆ రొట్టె పట్టుకొని తిన్నది. తిన్న తర్వాత ఆ మహారాణి గారి ఆరోగ్యం బాగైపోయింది. సో అది అందరికీ నమ్మకంగా అయిపోయిందనమాట. ఇది ముస్లిమ్స్ అనే కాదు, హిందువులు అందరూ జరుపుకుంటారు. మాకు ఇక్కడ అంతా మేము కలిసి మలిసి జరుపుకుంటామండి. ఇది అసలు ఫస్ట్ ఎలా చేయాలి ఏంది అంటే, కొత్తగా చూసే వాళ్ళకేం తెలియకపోవచ్చు, కానీ మామూలుగా ఎలా చేయాలో చెప్తాను. ఇలా చపాతీలు 2 చపాతీలు బెల్లం పెట్టుకుంటారు. ఈ రోజుల్లో ఆకుకూర ఇలాంటివి ఎవరు పెట్టట్లేదు. ఆకుకూర చపాతీ ఉండింది ఫస్ట్, కానీ ఇప్పుడు అందరూ బెల్లమే వాడుకలో ఉండేది. బెల్లం చపాతీ తినేస్తారనమాట. అలా 2 చపాతీలు బెల్లం అనేది ఒక సెట్ అనమాట. ఇట్లాంటి సెట్లు 3 చేసుకోవాలి. 3 చేసుకున్నాక 2 సెట్స్ వచ్చేసి, అంటే మామూలుగా ఒక సెట్ 3 చేసుకోవాలి. అంటే అది ఆరోగ్య రొట్టె అనుకోండి, ఒక సెట్ 3 చేయాలి. 3 చేసి ఒకటి దేవుడి దగ్గర పెట్టి, కొరవ 2 ఉంటాయి కదా, ఆ 2 సెట్స్ని మనం రొట్టెల పండగ దగ్గర తీసుకెళ్ళి, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, పాపం ఏంటో చూద్దాం మనకు తెలియదు అనుకుని వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొత్తది ఇచ్చేసేయాలి. ఒక చేయి వదిలేసేయాలి, ఒక చేయి వదిలేసేయాలి, ఒక చేత్తో మనం బదులు తెచ్చుకోవాలి. ఏంటి, మన ఆరోగ్యం బాగుండాలనుకుంటున్నాం, లేదు సంథింగ్ కోరిక ఉంది, ఆ కోరిక తీరాలని ఒక చేయి మనం బదులుకి రొట్టె పట్టుకొని కొత్తగా వచ్చిన వాళ్ళకి ఒక చేత్తో వదిలితే ఈ సాంప్రదాయం అనేది ఎప్పటికీ ఉంటుందని ఇలా రొట్టెలు చేయడం వదలడం చేస్తున్నారనమాట. సో నేనైతే ఇప్పుడు 3 సెట్స్ చేశాను.
3 3 మొత్తం 6 సెట్స్ చేశాను నేను. అంటే నేను ఫస్ట్ టైం పట్టుకున్నది ఏ రొట్టెలు అంటే మా ఆయనకి వ్యాపారం బాగుండాలని వ్యాపార రొట్టి, తర్వాత సౌభాగ్యం కోసం సౌభాగ్య రొట్టి పట్టుకున్నాను అనమాట. సో దేవుడి దయ వల్ల మేమైతే బాగున్నాము. అంటే మరీ పెద్ద పెద్ద ఆశలు లేవు నాకు, నాకుండేది చిన్న ఆశలే, ఉన్న దాంట్లో బాగుండాలి అని. ఆరోగ్యంగా ఉన్నాం, అందరం సంతోషంగా ఉన్నాం ఆ దేవుడి దయ వల్ల, ఎందుకంటే ఏం కావాలి. సో అందుకే ఇప్పుడు నేను ఒక సెట్ అయితే పెట్టేశాను, ఇది ఒక సెట్ ఇది ఒక సెట్ అయితే దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా ఈ టూ సెట్స్ తీసుకొని ఇంకైతే నేను వెళ్ళి రొట్టెల పండుగలో బదులు ఒకరికి ఇస్తాను, నేను కొత్తగా ఒకరికి ఇచ్చేసి బదులు తెచ్చుకుంటాను అనమాట. ఓకే, ఇది రొట్టెల పండుగ కథ అనమాట. ఓకే, ఇంక ఇప్పుడు మనం పోయి అక్కడ ఏర్పాట్లు ఎలా చేశారు మన వాళ్ళు ఏంటో చూద్దాం. ఇవాళ మా ఆయన రావాల్సింది మిస్ అయ్యాడు పాపము పని ఉండడం వల్ల. ఓకే, ఎందుకంటే ఇవాళే పోతున్నాను రేపు వెళ్ళొచ్చు కదా మీ ఆయనతో అనుకుంటారేమో కానీ కాదు. అంటే బుధవారం మంగళవారం నైట్ గంధం కలుపుతారు మాకు ఇక్కడ. గంధం కలిపాక 3 రోజులు మంచిదని అంటారు. సో ఇవాళ ఫ్రైడే కదా, ఇవాళ వెళ్దామని డిసైడ్ అయ్యాను. నిన్న చూస్తే బాబు స్కూల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ ఉందని అట్టపోయాను కదా, అలా అంటే నిన్నే వెళ్దును, ఎందుకంటే ఇవాళ అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి కదా. కానీ కుదరలేదు. సరే పర్లేదు, ఆ దేవుడు మనల్ని ఎప్పుడు రమ్మంటే అప్పుడే పోతాము. ఫ్రైడే మంచిది, మస్తాన్ స్వామి దగ్గరికి వెళ్తున్నాం. ఓకే రండి ఫ్రెండ్స్, అక్కడ ఎలా ఉన్నాయో చూపిస్తాను, రండి.
ఇదిగోండి, నేనైతే ఇక్కడ బొల్లేని దగ్గర దిగేశాను. బొల్లేని పక్కన సందులో ఇలా వెళ్ళాలి రొట్టెల పండుగకి వెళ్ళాలంటే. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ చిన్న చిన్ని కుండీలో ఉంటాయి కదా ఫ్లవర్స్, అవి ఈ హౌస్లో చేస్తున్నట్టున్నారు, చేస్తూ ఉన్నారు. దారి అడుగుతూ వెళ్ళాను, నాకు గొంతులు సరిగా తెలియక. అక్కడ రోడ్లో దిగి అక్కడికి రావడం ఒక ఎత్తు అయితే, సరిగ్గా ఇక్కడ దర్గా దగ్గర దిగి రొట్టెలు వదిలే దగ్గరికి వెళ్తామా లేకుంటే దర్గా దగ్గరికి వెళ్తామా అనేది చాలా కన్ఫ్యూజ్ అసలు. ఇక్కడ అంగళ్ళు చూడండి ఎంత బాగున్నాయో, అందరూ పర్చేస్ చేస్తున్నారు. బట్ నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, నాకు అవసరమైనట్టువే నేను కొంటానండి. అనవసరమైనవి అన్నీ కొని ఇంట్లో తెచ్చి అయితే పెట్టుకోను. కానీ షాపులు అయితే సూపర్గా ఉన్నాయి, అందరూ కొనుక్కుంటున్నారు. ఇకపోతే ఇక్కడ దర్గా కూడా ఉంటుంది సైడ్లో చూడండి, అంగళ్ళు, చెప్పుల అంగళ్ళు. నైట్ అయితే ఇంకా ఎక్కువ ఉంటాయండి, ఎండకి ఏమో కొంచెం తక్కువ ఉన్నాయి షాపులు, జనాలు కూడా చాలా తక్కువ ఉన్నారు ఎండకి. అదీగాక నేను వెళ్ళింది లాస్ట్ రోజు, పీర్లు పడ్డాక 3 రోజులు ఇంపార్టెంట్ కదా. అలాగా అద్దండి దర్గా ఎంత బాగుందో చూడండి కదా. దగ్గరికి వెళ్ళే ఓపిక లేక నేను వెళ్ళలేకపోయాను, కానీ అంటే అక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నారు. వెళ్దాం అనుకున్నాను, కాస్త ఓపెన్ చేసుకొని అక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఏమో ఏం అరుస్తారో, ఏం పర్మిషన్ ఉండాలో, షూట్ చేయాలంటే మనకి తెలియదు కదా, ఎందుకులే అని కామ్గా వెళ్ళిపోయాను అనమాట నేను. ఇందాక ఏం చెప్పాను, పీర్లు పడతాయని చెప్పాను కదా. అంటే మంగళవారం నైట్ గంధం కలుపుతారు ఆ నీళ్ళల్లో, దాన్నే పీర్లు పడడం అంటారు ఏమో. ఈ టైంలో అంటే పీర్లు పడతాయంట, కానీ మంగళవారం నైట్ గంధం కలుపుతారండి. మీకు నీళ్ళు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఆ నీళ్ళల్లో గంధం కలుపుతారు. గంధం కలిపినాక ఆ నీళ్ళు పవిత్రం అవుతాయని, ఈ 3 డేస్ అయితే చాలా ముఖ్యమైన రోజులని అంటారు. సో అందుకే బుధవారం, గురువారం, శుక్రవారం అనమాట. మా ఆయన చెప్పాడు సండే పోదాంలే ఉండు అన్నా, కానీ ఒకవేళ సండే ఉన్నా ఆయన తీసుకొచ్చిన పిల్లలు నేను ఇంకొకసారి రావచ్చు కదా, ఏమవుతుంది, అంగళ్ళన్నీ చూడొచ్చు కదా. కానీ రొట్టెలు అంటే నాకు ఎక్కువ నమ్మకం అనమాట, ఈ 3 రోజుల్లోనే పట్టుకోవాలి అని. అందుకోసం అని నేను ఇంకా వచ్చాను ఎండకి. అయితే ఎండ అదిరిపోతుంది. ఇప్పుడు బాగా నీట్గా రేకుల షెడ్లు వేసి వచ్చిన వాళ్ళకి కాస్త నీడగా చేశారు, కానీ ప్రతిసారి అయితే ఇలా ఉండదన్నమాట. ఎర్రటి ఎండ, అసలు ఎక్కడ నిలవడానికి కూడా తావు ఉండదు. ఎండకి ఎక్కడోళ్ళు అక్కడ ఉన్నారు, షాపుల్లో గుడిసెల కింద ఉండేవాళ్ళు ఉన్నారు. మామూలుగా అయితే ఉదయం కానీ సాయంత్రం కానీ అయితే రష్ ఉంటుంది, ఫుల్ రష్ ఉంటుంది. జనాలు ఆనుకొని పోయి ఉంటారు తెలుసా. ఈ ప్లేస్ అంతా అస్సలు గ్యాప్ ఉండదు, అలా ఉంటారనమాట జనాలు. ఇక్కడ చూడు రొట్టెలు అమ్మేవాళ్ళు. అయితే ఆ రొట్టెలు ఏం తినలేము ఫ్రెండ్స్, అస్సలు గట్టిగా ఉంటాయి. అంటే వాళ్ళు బయట చేసేవాళ్ళు కదా, మైదా వేసి చేస్తారు, అసలు తినలేము. నాకైతే ఈరోజు ఒక ఆమె ఇచ్చిన రొట్టెలు వదులుకని చెప్పింది. ఆమె ఆ రొట్టెలే ఇచ్చిందో మరి ఇంట్లో చేశానని చెప్పింది. సరే ఏదైతే ఏంటి, దేవుడి ప్రసాదమే కదా అని తీసుకున్నాను. మొత్తానికి నేనైతే వెళ్ళాను, హ్యాపీగా వదిలేసాను, వచ్చేసాను అనమాట. మళ్ళీ బొదులకి తీసుకొని వచ్చేసాను. కాకుంటే నేను రొట్టెలు తీసుకునేటప్పుడు ఎవరు తీయలేదు, ఎందుకంటే కెమెరామ్యాన్ ఈరోజు డ్యూటీలో ఉన్నాడు కదా, అందువల్ల అనమాట. ఇక్కడ చూడండి చాలా బాగుంది కదా. ఇంకా దగ్గరికి వెళ్తే ఓ కెమెరా షేక్ అవుతుంది. ఎండ చిన్నంగా లేదు. నేను వీడియో తీస్తుంటే అందరూ నా సైడ్ చూస్తున్నారు ఫ్రెండ్స్. కొంచెం భయం వేసింది నాకు, ఏంటి అందరు నా సైడ్ ఇలా చూస్తున్నారని. ఏం చేసేది, ఎట్లా కొట్లాగా మీకు ఫుటేజ్ అయితే చూపించాలా, మా రొట్టెల పండగ దగ్గర ఎలా ఉంది వ్యూ అనేది మీకు చూపించాలని అంతగా ట్రై చేశాను అనమాట. ఇంక ఇక్కడ చెప్పులు పక్కన వదిలేసి కాళ్ళు అయితే చిన్నగా కాలట్లేదు. ఇప్పుడు కాసేపు మీకు మొత్తం చూపిస్తాను చూడండి. అట్లా ఈ తీసేటప్పుడు అయితే కాళ్ళు నాకు ఎర్రగా <laughs> అయిపోయాయి. ఎందుకంటే ఆ గచ్చు మీద కాళ్ళు చెప్పులు లేవు కదా, అలానే నిల్చొని తీసాను మొత్తం. కనుచూపు మేర వరకు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా మా చెరువు. నెల్లూరు చెరువు అంటే అది మాకు. ఇక్కడ బోటింగ్ వెళ్తారు, సూపర్గా ఉంటుంది తెలుసా, చాలా చాలా బాగుంటుంది. అక్కడ చూడండి రొట్టెలు మార్చుకుంటున్నారు. హిందూస్ లేరు, ముస్లిమ్స్ లేరు, అంతా అసలు సర్వమత సమ్మేళనంగా ఉంటారు, అట్లా ఉంటారనమాట. మంచిగా అందరూ వచ్చి ఒకరినొకరు అడిగి అట్లాగా రొట్టెలు మార్చుకుంటారు. మీ దగ్గర ఏముందమ్మా, మా దగ్గర ఉంది తీసుకోండి అని. Okay, thank you.